శ్రీ సత్యసాయి జిల్లాలో వర్షం వస్తే చాలు కదిరి ప్రాంతంలోని పలు కాలనీల్లో నదులను తలపించే విధంగా వర్షపు నీటితో పాటు మురుగునీరు నివాస ఇళ్లలో చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చాలా సందర్భాల్లో మున్సిపల్ కమిషనర్కి ఇదే సమస్యపై పలుమార్లు విన్నవించినా ప్రయోజనం లేకుండా పోయిందని పట్టణ ప్రజలు పేర్కొన్నారు. దీనికి ప్రధాన కారణం ప్రధాన కాలువల్లో పేరుకుపోయిన పూడికను సకాలంలో తొలగించకపోవడం వల్లే కాలనీలోని ఇళ్లలోకి నీళ్లు వస్తున్నాయని పట్టణ ప్రజలు వాపోతున్నారు. ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్ మరియు అధికారులు తక్షణమే స్పందించి తమ ప్రాంత ప్రజల సమస్యను పరిష్కరించాలని కోరారు.
Dyan.